Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు వీళ్ళు గిరిజనులు కొండ అదే కొండ జీడిపండు కదా, అది కొండ జీడి జీడిపండుకు ఉండే పిక్క, బ్లాక్ పిక్కతోని వాళ్ళు ఏవైనా గాయాలైతే దానికి మందు కింద పెట్టుకుంటారు.
చీడిపిక్క ఉమ్, నల్ల పండు.
అది ఎలా పెట్టుకుంటారు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూద్దామమ్మా అయితే.
ఆ, చూద్దాం.
ఓకే, కూర్చో వదిన నువ్వు కూడా.
కూసో.
ఏదేది ఏ పిక్కలు చూపించు ఒకసారి.
ఆ, ఇగో.
ఏది ఒక నిమిషం, చేతికి ఇలా చూపించు. ఓకే, ఇది జీడితో జీడిపండుతో వచ్చిందనమాట.
ఆ, జీడిపిక్క. ఉమ్, ఆ, కారు జీడిపండు.
ఏంటి అడవి జీడిపండు ఇది? ఇది కారు జీడిపండు, కారు.
ఈ కారు జీడిపండు. ఆ, ఉమ్.
ఓకే ఓకే
అంటే ఇవి నిత్యం అడవిలో ఎక్కువ ఉంటాయి, మనం ఉంచుకోము ఇవి.
ఉంటాయి. ఓకే, మన రెగ్యులర్ జీడిపండు కాదు.
ఆ, కాదు.
ఓకే, ఓహో అదా జీడి.
ఆ,
ఏదేది చూపించు ఒకసారి. అమ్మో చాలా బాగా వస్తుంది. ఇదేంటి మామూలుగా ఒంటికంటుకుంటే పేస్తే ఏంటి పులి
చాలా ఆ, పుల్లు అయిపోతాయి. ఆ, ఎక్కువ పుల్లు.
పులి అయిపోతాయా?
వాళ్ళ వాళ్ళంత దురదగా ఉంటుంది.
ఆహాహా, ఒక్క నిమిషం ఆగు.
ఇప్పట్టు
ఏదేది ఒక్క నిమిషం ఆగు. అలా అలా పట్టుకోమ్మ, అలా పట్టుకో ఒకసారి. అలా ఉండు, ఒక్క నిమిషం ఉండు, అలా పట్టుకో ఒకసారి. ఓకే, ఇప్పుడు పెట్టుకుంటావా? ఓకే.
ఆ, ఇప్పుడు పెట్టుకోవాలి దాన్ని, ఒక బద్ద చేయాలి.
ఆహాహా, డైరెక్ట్ పెట్టుకోవడం అదా?
ఉమ్. డైరెక్ట్ పెట్టుకోవడం అవ్వదు. అది మళ్ళీ ఎక్కడెక్కడ అంటేసింది అనుకో, మళ్ళీ అదొక బాధ.
అదో బాధ. ఓకే, పుల్ల.
ఉమ్. పుల్ల.
ఓహో, అలా తీస్తావా? ఓకే.
ఉమ్, ఇదిగో సీడి.
ఇది ఇది ఓకే.
సీడీ చూడు ఎలాగుందో.
అది ఇప్పుడు వైట్గా ఉంది, తర్వాత నల్లగా అయిపోద్ది.
ఇలా.
నల్లగైపోతుందా?
ఉమ్, అంతే వేసాను.
ఓహో, ఇలా. సో మీకు ఎప్పుడైనా దెబ్బలు తగిలితే ఇలా దెబ్బలు పెట్టుకుంటారు.
ఉమ్, ఇలా దెబ్బలకు వేసుకుంటాం.
ఇది పడేసావా?
ఉమ్, పడేసాను.
ఓకే, అంతే.
ఉమ్, అంతే వేసాం మందు.
మంద అయిపోయింది.
సో ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇది చిన్న చిన్న వీటికి పెద్ద పెద్ద దెబ్బలు కూడానా
ఆ, పెద్ద పెద్ద దెబ్బలు కూడా వేయొచ్చు.
వేయచ్చా?
ఆ, అంటే కాళ్ళు చేతులు ఇరిగిపోతే అలాంటివంటే పనిచేస్తుంది.
వేసుకుంటారు ఇలాగా. కాళ్ళు చేతులు ఇరిగిపోతే ఇది ఎలా పెడతారు?
అదే వేసుకోవడం ఎలా పైన లోన ఉంటుంది కదా నొప్పి, ఆ నొప్పి కొంచెం తగ్గుతుంది.
మరి జీడి ఉంటే ఒళ్ళు కంటకూడదా?
అంటొచ్చు అక్కడ.
మరి తొక్క ఏదో వచ్చేస్తుంది అన్నారు, రాదా?
ఆ, రాదు. అంటే మామూలుగా అంటించుకుంటే వచ్చేస్తుంది. ఉమ్, అది గాయం కదా, ఆ గాయంకి వేసుకుంటే ఏమవ్వదు. ఉమ్,
ఓకే. సో ఇప్పుడు దీని ఏమన్నారు? అడవి జీడిపండు.
ఉమ్, కారు జీడిపండు.
ఇది కారు జీడిపండు అంటారు, నల్ల జీడిపండు.
కారు జీడిపండు అంటే నల్ల జీడిపండు.
ఓకే, సో మన రెగ్యులర్ ఇదైతే కాదు.
ఉమ్, ఉమ్, కాదు.
ఓకే, అదే కారు జీడిపండు లేదా అడవి జీడిపండు కూడా అనొచ్చు.
ఉమ్.
సో ఇది ఓన్లీ వీటికి దెబ్బలకే వాడతారా, ఇంక దేనికైనా వాడతారా?
ఆ, దెబ్బలకు వాడతారు.
దెబ్బలకే
అంటే దయ్యాలు భూతాలు అంటే ఉంటాయి, వాటిని కూడా వాడతారు.
దెయ్యాలు పోతాలుగా ఎలాగా?
ఆ, అంటే పెంకలో పెడతాం, మందేస్తాం. మందేసిన తర్వాత ఈ పొగ్గేస్తాం.
పొగేస్తాం, మంటేసి పొగేయాలి,
పొగ్గేసిన తర్వాత రగ్గు కప్పుకోవాలి, మూసుకోవాలి. మూసుకుంటే బాగా కాలిన తర్వాత అప్పుడు వదిలేస్తాయి.
ఇది దెయ్యాలా?
ఉమ్, పొగ మనం మింగేస్తాం కదా, మింగిన తర్వాత వదిలేస్తాయి.
అంటే దెయ్యం పట్టినోళ్ళు ఇది ఒక చిన్న పెంకులోని ఈ జీడిపెక్క వేసుకొని మంట పెట్టాలి, పొగ వస్తుంటుంది దానికి.
ఆ, ఆ, మంట.
సో దుప్పటి కప్పుకొని ఆ పొగ పేల్చాలి దెయ్యం పట్టిన వాళ్ళు.
ఆ, పొగ. ఆ, ఆ, అప్పుడు వదిలేస్తుంది.
అప్పుడు దెయ్యం వదిలేస్తుంది వాళ్ళకి.
వదిలేస్తుంది.
దెయ్యం వదిలేస్తుందా లేకపోతే ఈ పొగ పీల్చి వాళ్ళకి ఏమైనా <laughs> ఇది అవుతుందా?
ఆహా, ఏం అవ్వదు. పొగ పిలిచితే చాలు దయ్యం వదిలేస్తుంది.
వదిలేస్తుందా?
వదిలేస్తుంది.
ఆహాహా.
మేము చాలా సార్లు చేసుకున్నాం.
అలా చేశారా?
ఉమ్.
ఆహాహా.
ఏ
ఎవరు అంటే మీ దీంట్లో ఎవరైనా నీకేమైనా అలాగ అయిందా, లేకపోతే ఎవరికి నీకేమైనా అయిందా, లేకపోతే మీ ఎవరికి?
ఇంటికి అలా పెట్టాం.
మా ఇంటికెళ్ళ పెట్టాం.
మీ ఇంటికా?
ఉమ్.
ఆహా.
ఇంటికి పెట్టొచ్చు మంచి అదే
మనుషులు కాకుండా ఇంటికి కూడా పెట్టచ్చా?
ఉమ్. ఇంట్లో ఉండదు, మనిషికి ఉండదు ఇంట్లో పెడితే. అదే బయట పెట్టుకుంటే మనలో ఉండి ఆ- అది
ఆహాహా. అంటే ఇంట్లో ఒకవేళ దెయ్యం ఉంటే వెళ్ళిపోతుంది ఈ పొగకి.
ఆ, ఆ. అది దయ్యం లేకపోతే పర్వాలేదు, ఉంటే పెట్టుకోవాలి. లేకపోయినా మరి ఉన్నా ఎలా తెలుస్తుంది మనకు?
మరి దెయ్యం ఉందని ఎలా తెలుస్తుంది మీకు?
అంటే మంచికి వంటుతుంది కదా, మంచికి వాలిన తర్వాత అదేదో వాంతులు ఏంటో చేసుకుంటారు కదా, అలాగ అవుతుంటే మనకు అప్పుడే దయ్యం పట్టింది.
ఇప్పుడు మీకు మనిషికి దెయ్యం వాలిందని మీకు ఎలా తెలుస్తుంది?
వాంతులు చేసుకుంటారు, గింజుకుంటారు. ఆ, గింజుకుంటారు.
వాంతులు చేసుకుంటారు, ఒళ్ళంతా వణుకు, గింజుకుంటారు.
ఆ, ఆ, వణుకొస్తుంది. ఆ, గింజుకుంటారు.
ఆహాహా.
అప్పుడు దయ్యం పట్టిందని మనకు అప్పుడే అనిపిస్తుంది.
అర్థమైపోతుంది.
ఉమ్, అర్థమైపోద్ది. అప్పుడు మనం అన్నీ పెట్టేయాలి.
ఏంటి జీడి పిక్కలేవా?
అప్పుడు ఏది తిన్నా ఉండదు, అంతా వంతులు వేసేయడమే.
ఆ,
వాంతులు అయిపోతాయి.
ఆ, వాంతులు వేసేస్తాం, మనుషులతో మాట్లాడలేము ఎవరితోనైనా, మనం కళ్ళు కూడా చూడలేము. ఉమ్, అంతలాగా అయిపోద్ది. ఏ
ఇటు అటు పారిపోవడం కానీ అలాగా అయిపోతుంటాం.
ఆహాహా.
లేదనుకో ఎవరినైనా కొట్టొచ్చు, లేకపోతే కరియవచ్చు, ఎక్కడైనా దూకొచ్చు, కత్తిపట్టైనా పొడుచుకోవచ్చు.
ఆహా.
అంత పని చేస్తాయి అవి.
ఇంకా ఏం చేసుకుంటారో వాళ్ళు తెలివి ఉండదు, ఏం చేస్తారో మనకు తెలియదు.
ఆ, తెలివి ఉండదు, మనకు తెలియదు.
మనుషులు పట్టుకోలేం,
ఆహా. పట్టుకోలేము మనుషులు.
ఆ, కట్టుకున్న తెంపేస్తారు, మోకులు ఏం తెంపేస్తారు కట్టేసిన.
ఆహా.
ఉమ్, పలుగులతో కడతాం కదా చెట్టు పైన, తెంపేస్తారు ఏకంగా.
అబ్బా.
ఉమ్.
చెట్
దెయ్యం చదువు ఉంటుంది కదా.
అందుకని ఈ మనలో అడవిలో దొరుకుతాయి కాబట్టి ఇవి భద్రంగా తీసుకెళ్ళి అప్పుడైతే సి- వర్ష ఆ, వర్షాకాలం అయితే దొరకవు కదా, అప్పుడైతే ఉంచుకోవాలి.
ఈ జీడి పిక్కలు.
ఉమ్, ఉమ్, అవి సంచిలో తీసుకెళ్ళి ఇన్ని తీసుకెళ్ళి ఉంచుకుంటాం.
స్టాక్ పెట్టుకుంటారు మీరు. ఓకే.
ఉంచుకున్న తర్వాత దయ్యం పడితే ఇన్ని పెడతాం.
ఆహాహా.
ఆ, పచ్చిమిరపకాయలు ఒక రెండు, ఆ, ఉప్పు, మళ్ళీ అదే సంత నుంచి తీసు తీసుకొస్తామా ఆ పొగ ఒకటి, ఆ, ఇవన్నీ కలిపి పెడితే మొత్తం వదిలేస్తుంది.
వదిలేస్తుందా?
అది వదిలేసిన తర్వాత మనము ఆకలేస్తున్నా ఆకలేస్తుంది అని తింటాము అని అడుగుతారు, లేదా ఈవలేస్తుంది నీళ్ళు తాతని అని కూడా అడుగుతారు.
వదిలేసిన తర్వాత.
వదిలేసిన తర్వాత అది వదలలేదనుకో అది అలా చంపేస్తుంది తప్ప మనము అసలు మనకు ఏం చేసింది కూడా మనకు తెలీదు.
ఆహా.
ఉమ్. అంత పని చేస్తుంది. అందుకని అడవిలో దొరికినంత ఈడుకోవాలి.
అయితే ఇప్పుడు దెయ్యం పడితే ఓన్లీ ఇవేనా జీడి పిక్కలని ఇంకేమైనా వేస్తారా?
అదే చెప్పాను కదా, సంతలో నుంచి తీసుకురావాలని.
ఏమి ఏడు తీసుకురావాలి?
ఆ పొగ, ఆ, పొగ.
పొగ. పొగ సంతలో తీసుకురావాలా?
ఆ, అంతే చిన్న చిన్న గుండగా ఉంటది.
ఏది సాంబ్రానా?
ఆ, సాంబ్రాణి.
సాంబ్రానా?
ఆ, అది తీసుకొచ్చి దాంట్లో కలిపి పచ్చిమిరపకాయలు, ఉప్పు, ఈ సీడి పిక్కలు చేసి పెట్టాలి.
ఆహాహా. ఓకే.
రగ్గు మూసుకోవాలి. అప్పుడు
ఆహాహాహా.
జోడు
సో ఇది ఒక్కటే కాకుండా అవి కూడా వేయాలి, అన్నీ వేస్తారు.
దెయ్యం పడు. ఆ, జోడు తొక్క. ఉమ్,
జోడు తొక్క, టైర్ తొక్క అంతా వేయాలి,
ఆహా, అన్నీ వేయాలి,
ఆ, అన్నీ వెయ్యాలి.
అన్నీ కలిపేయాలి.
అన్నీ వేసి ఆ పొగ పీల్చాలి.
ఆ, అప్పుడు వదిలేస్తుంది.
ఆహా.
లేదని చాలా గట్టిగా పట్టుంటే అరుచుకొని మరి కీరుకొని మరీ పోతుంది.
కానీ మరి ఇప్పుడు మరి మీరు ఒకవేళ డాక్టర్ చూపించవచ్చు కదా?
డాక్టర్ చూపించినా వాడేమని చెప్పలేడు.
డాక్టర్ చూపింస్తే తెలియదు కదా వాళ్ళకి.
ఏం చెప్పడా డాక్టరు?
ఏం చెప్పడు,
ఏం చెప్పడు అంటే జ్వరం అనేసి ఇంజక్షన్ చేస్తాడు అంతే,
తగ్గదు,
తగ్గదు.
తగ్గదు.
ఆ చూసిన కొలది మనం ఇంకా ఎక్కువ అయిపోతాం.
ఎక్కువైపోతుందా?
అందుకని మా ఏజెంట్లో అయితే ముందు ఇలాంటివి దయ్యాలు పట్టు ఉంటాయని ముందుగానే ఇలా పెట్టి ఆసుపత్రికి తీసుకెళ్తాం.
ఇలాంటి పెట్టిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తారు తీసుకెళ్తారు కదా మొత్తానికి.
తీసుకెళ్తాం.
తీసుకెళ్లకుండా అయితే అవ్వదు. సో ముందైతే మామూలు మీరు పెడతారు ఇది ముందు ఫస్ట్ కొంచెం ఇది అవ్వడానికి, ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తారు,
ఇదైతే ముందర పెడతాం. ఇది వదల దెయ్యం వదలడానికి పెడతాం.
ఇది పెడతారు, దాని తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తారు.
నీరసంగా ఉండడానికి ఆసుపత్రికి తీసుకెళ్తాం.
ఆహాహా. అంతేగాని ముందైతే మాత్రం ఏమేమి పెట్టకుండా హాస్పిటల్ తీసుకెళ్ళరు.
తీసుకెళ్ళకూడదు.
తీసుకెళ్తే అవ్వదు.
అవదా?
అటు నుంచి శవంకి తీసుకురావడమే అంతే.
అంతేనా?
అలాగే చేస్తారు మా ఊర్లోనే.
ఆహా, ఓకే.
చాలా మంది
ఇప్పుడు మీ కుటుంబాల్లో ఏమైనా జరిగింది ఇలా జరిగింది ఎప్పుడైనా చేశారు ఇలాగా నువ్వు చెప్పిన పద్ధతిలోనే?
చేస్తారు. నా తర్వాత అక్క ఉండేదట. అక్కకి అలా చేస్తారట. ఇలా తెలియదు కదా అప్పుడు, తెలియకపోయి తీసుకెళ్ళిపోయారట. తీసుకెళ్ళిపోతే ఆసుపత్రికి తీసుకెళ్తే చచ్చిపోయిందట.
హాస్పిటల్ తీసుకెళ్ళారు.
చచ్చిపోతే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారట.
ఓహోహో. సో తెలియక హాస్పిటల్ పడితే చనిపోయారు ఆవిడ.
అదే ముందుగానే ఇలా తెలుసుంటే ఇలాంటివి మొత్తం చేసి తీసుకెళ్ళడం అంతే బతికేసాను.
అదే అదేలే. సో ఈ జీడి పిక్కల వెనకాల ఇంత కథ ఉందన్నమాట, మీరు ఇలా వాడతారు దీన్ని.
నల్ల జీడి పళ్ళు పిక్క.
పండ్లు తినొచ్చు, పిక్క వాడచ్చు,
అదే అన్నిటి రెండు ఉపయోగపడుతున్నాయి అయితే మీకు. నేను చూడడం ఏంటంటే వీటిని మామూలుగా బైకులకి వాటికి దిష్టి తగలకుండా మధ్యన దసరాకి వాటికి మధ్యలో పొలాలు గుచ్చుతారు, అంటే అదే ఐరన్ ఇది గుచ్చి
దానికి కూడా వేయచ్చు.
అవును.
బళ్ళు కాటి కడతారు దిష్టి తగలకుండా, దానికి వాడతారు. మరి ఇలాగా దెయ్యాలని వదిలించడానికి వాడతారని ఇప్పుడు నువ్వు చెప్తేనే తెలుస్తుంది నాకు.
మనుషులకు కూడా దిష్టి తీస్తారు.
మనుషులకి అదేలే దిష్టి తీస్తారులే ఇది వాడి.
దిష్టి ఆ దిష్టి తగిలిండింది అనుకో, దిష్టి మూడేళ్ళు తీసామనుకో పిక్క బద్దలైపోద్ది, పగిలిపోద్ది.
ఆహా, దిష్టి ఉంటే పగిలిపోద్దా?
దిష్టి ఉంటే పగిలిపోద్ది.
పగిలిపోవడం నువ్వు ఎప్పుడైనా చూసావా మరి?
చూసాను, మా అమ్మ తీస్తుంది దిష్టి.
ఆహా ఆహా.
అదే
ఏంటి ఇది ఇదే చిదిగిపోద్దా?
పిక్క సిదిగిపోద్ది, బద్దలైపోద్ది.
చిదిగిపోద్దా, ఓకే.
అంత పని చేస్తాయి అన్నమాట.
Okay okay.
అందుకే దేనికైనా ఉపయోగపడతాయని మా అడవిలో ఎక్కువ ఉంటాయి ఇవి.
ఇవి ఎక్కువ ఉంటే దాచుకుంటారు, మళ్ళీ వర్షాకాలం దొరకవని.
దాచుకుంటాం. అవునవును.
ఓకే.
అప్పుడు దొరకవు కదా.
వేసవికాలం అనుకో ఎక్కడైనా దొరికేస్తాయి. అందుకే మనం ఇవి కింద వాళ్ళు వచ్చినా బాగా తీసుకుంటారు.
తీసుకుంటారు అవునులే, అన్నీ దిష్టికి వాటికి వాడతారు కాబట్టి.
బాగా తీసుకుంటారు.
ఓకే ఓకే, సరే, thank you, చాలా విషయాలు చెప్పావు. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి నాకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. మరొక వీడియోలో కలుస్తాను. ఉంటాయి. మీరు కూడా thanks అమ్మా, thank you.